సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని తోటపల్లి గూడూరు సచివాలయంలో గురువారం గ్రామ పంచాయతీ సర్పంచ్, కార్యదర్శి మరియు తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి, బీసీసీఎల్ అధ్యక్షులు మన్యం జితేంద్ర గౌడ్, ఇతర తెలుగుదేశం నేతలు, అధికారుల ఆధ్వర్యంలో గ్రామ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాభివృద్ధికి ప్రజలు సహకరించాలని కోరారు. శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అధ్యక్షతన మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో జరుపుకోవడం జరుగుతుందని తెలియపరిచారు. ముఖ్య నేతలు గ్రామంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలను సంబంధించిన విషయాలను ప్రస్తావించారు. అనంతరం గ్రామ ప్రజల నుండి సమస్యలపై అర్జీలు స్వీకరించారు. ఈ గ్రామ సభకు ప్రజల నుండి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచి పాకం అలేఖ్య, మన్యం కిరణ్ గౌడ్, మన్యం మధుగౌడ్, వంగిపూడి మధుసూదన్, పంచాయతీ కార్యదర్శి సునీల్, ఇతర తెలుగుదేశం నేతలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈరోజు మన బిట్ వన్ పంచాయతీలో గ్రామ సభ పెట్టడం జరిగింది. అదేవిధంగా మన మన ప- మన ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు గ్రామ సభ, ఈ డ్రైనేజీ, లైట్లు, ఇవన్నీ సమస్యలు అన్ని చర్చించి జరిగింది.
నమస్కారం. ఈరోజు తోటపల్లిగూడూరు బిట్టువనంలో మన పంచాయతీ సెక్రటరీ గారు సునీల్ గారి ఆధ్వర్యంలో, మా ముదన్న గారు, మా జితేంద్ర అన్న గారు, మా ప్రభాకరన్న గారు, మా మురళి గారి అందరి ఆధ్వర్యంలో ఈరోజు మనం గ్రామ సభ పెట్టుకున్నాము. గ్రామ సభకి ప్రతి ఒక్కరిని ఆహ్వానించాము. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ సమస్యల గురించి చెప్పమని చెప్పాము. గతాన్ని వదిలేయండి, ఇప్పుడు చేయాల్సింది అధికారుల జోలికి ఎవరు రారు. మీరు వచ్చి ఈ పనులు కావాలి మాకని మీరు అడగండి, మేము చేసి పెడతామని చెప్పి అధికారులు చెప్పారు. అదేవిధంగా గ్రామ సభను సక్సెస్ఫుల్ గా మీ అందరి ఆధ్వర్యంలో చేసాము. ఇదే విధంగా ప్రతి గ్రామ సభ ఇట్నే జరిగి ప్రతి ఒక్కరు వచ్చి పబ్లిక్ డొమైన్లో ఏదైనా సరే, ఏ సమస్య ఉన్నా సరే పబ్లిక్ చెప్పి అధికారులు చెప్పి చేయించుకొని కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లో ఏదైతే ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు తోటపల్లి గూడూరు గ్రామ పంచాయతీలో గౌరవ సర్పంచ్ గారి అధ్యక్షతన ఎంజీఎన్ఆర్జీఎస్ పథకం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో చేపట్టబోయే పనులు మరియు గ్రామంలో అవసరమైన పనులను గుర్తించి ఇవాళ ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించమని గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం తోటపల్లి గూడూరు గ్రామ పంచాయతీలో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ గ్రామంలో ప్రజలందరూ పాల్గొని గ్రామంలో ఉన్న సమస్యల్ని మా దృష్టికి తీసుకొచ్చారు. అదేవిధంగా గ్రామస్తుల సహకారంతో మరియు గ్రామంలో ఉన్న నాయకుల సహకారంతో ఇవాళ గ్రామంలో ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొచ్చిన మరియు గ్రామ సభలో గుర్తించిన సమస్యలన్నింటినీ పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాటిని త్వరితగిన పరిష్కరించేందుకు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా నా సహకారంతో పాటు మరియు గౌరవ ఎమ్మెల్యే, సర్వేపల్లి ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం మరియు స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధుల సహకారంతో గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించేందుకు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.